పవిత్ర ఆశ్వయుజ మాసంలో దసరా నవరాత్రులను పురస్కరించుకుని అక్టోబర్ 2 నుంచి నవంబర్ 3వ తారీఖు వరకు శ్రీమతి శ్రీ స్రవంతి గారి ఆధ్వర్యంలో ఆశ్వయుజ మాసం నెల రోజుల పాటు దేవి ఆరాధనలు, శతచండీ మహాయాగం, శ్రీనివాస విద్య నెల రోజుల పాటు జరిగే ఈ శక్తి ఆరాధనలో మీరు పాలు పంచుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గోత్రనామాల కొరకు సంప్రదించండి. నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, 2వ తారీఖు బుధవారం అక్టోబర్ 2వ తారీఖు అమావాస్య వస్తోంది, mahalaya amavasya. డెఫినెట్ గా పితృదేవతల అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందేటటువంటి సంవత్సరంలో వచ్చేటటువంటి ఏకైక రోజు అమావాస్య. ఈ అమావాస్యకి అమావాస్య ఇంపార్టెన్స్ ఉన్నప్పటికీ మహాలయానికి ఇంకాస్త ఇది ఉంది, దాని ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ మహాలయ అమావాస్యని ఎలా వినియోగించుకోవచ్చు ఒక్కసారి మీ ద్వారా, అలాగే సోషల్ మీడియాలో మీకంట కూడా పడే ఉండాలి, ఉండకుండా ఏమి ఉండదు. సోషల్ మీడియాలో ఒక జాతరే నడుస్తుంది, గ్రహణం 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 అని చెప్పి. అంటే మన ఇండియాకి లేదు, ఎట్లా దాన్ని ఆపాదించుకోవచ్చు? లాజిక్స్, కొన్ని లాజిక్స్ నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. ఆ లాజిక్ అసలు లాజిక్కే లేదు. మనకున్నది ఒకటే సూర్యుడు, మనకున్నది ఒకటే చంద్రుడు, గ్రహణం ఎక్కడ పట్టినా గ్రహణమే. అరే ఆ కిరణాలు పడితేనే కదా వాటి ఇంపాక్ట్ మన మీద ఉంటుంది. ఆయన ఎప్పుడో రాత్రి మనకు కనపడ్డే ఈ లాజిక్ మిస్ అయ్యి
అంటే ఇప్పుడు హైదరాబాద్లో వర్షం పడుతుందమ్మా, ఆ చుట్టుపక్కల
ఆంధ్రప్రదేశ్ లో గొడిగేసుకుని తిరిగినట్టు ఉంటది,
ఆ తుమ్ములు దగ్గులు వచ్చి ట్యాబ్లెట్లు ఇవ్వండి అన్నట్టు ఉంటుంది.
ముందు గొడిగేసుకోవడం.
గొడుగు చేసుకుని
ఇదంతా లాజిక్స్ అన్ని ఎట్లా చూడొచ్చు? ఈ లాజిక్స్ ని, ఈ జాతరని ఎలా చూడొచ్చు? మీకు కూడా మొన్న చంద్రగ్రహణం అప్పుడు కాల్స్ వచ్చాయా?
ఏం చేయలేదు.
ఏం చేయాలి ఏం చేయాలి, మాకేమైపోతుంది మామయ్య, మరి ఎట్లా సార్, ఏం చేయమంటారు చెప్పండి.
ఏదైనా అంటే ప్రతిదీ అతి విపరీతంగా వినాశకాల విపరీత బుద్ధి అని జనాల్ని భయపెట్టేయడమే ఎక్కువ ప్రధానంగా చేసుకున్నారు. చాలా దారుణంగా ఉంది ఇది, భయపెట్టేస్తూ. ఇప్పుడు ఎలా భయపెట్టేసి ఇలాంటి స్థితిలోంచే మనం చూసాం ఏ స్థితికి వెళ్తాం అనేది. కర్మ కట్టి కుడిపేస్తుంది అని యాగంటి కోటేశ్వరరావు గారు అంటారు. ఇలా భయపెట్టి భయపెట్టి మనం
లాస్ట్కి అబాస్ పాలయ్యి
ఏదైతే చేస్తామో అది తిరిగి వస్తుంది, నో డౌట్, గుర్తుపెట్టుకోండి. చేతనైతే 10 మందికి ధైర్యం చెప్పాలి. అమ్మా, వేదంలో ఒక మంత్రం ఉంది, చదివి వినిపిస్తానండి.
అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో విపరీతంగా వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు.
వృద్ధులు
వృద్ధులు అంటే వృద్ధాప్యం ఇబ్బంది పెడుతుంది. వేదం ఏం చెప్పిందంటే అలాంటి వాళ్ళు ఏం చెయ్యాలి, వృద్ధాప్యం మనల్ని ఇబ్బంది పెట్టకూడదంటే ఏం చేయాలి అంటే మనం చేసినటువంటి కర్మలు మనల్ని ఇబ్బంది పెట్టేస్తాయి. కర్మల్ని తొలగించుకోవాలంటే దానికి ప్రమాణం వేదం ఇచ్చినటువంటి మంత్రాలు. అంటే మళ్ళీ ఇక్కడ అష్టోత్తరాలు మనం చెప్పే చాలా మంత్రాలు ఉన్నాయి. ఇప్పుడు మణిపద్మేహం, సూర్య ఆదిత్య హృదయం, లక్ష్మీ, ఇలాంటి మనం చెప్తూ ఉన్నాం. వాటికి కూడా ఒక డెన్సిటీ ఉంటుంది. కానీ ఇవి దాటాలి అంటే మనకి వేద ప్రమాణమైనటువంటి మంత్రాలని మాత్రమే మనం అనుసంధానం చేయగలం. దాని ఫ్రీక్వెన్సీ మనల్ని దాటిస్తుంది. దాంట్లో అద్భుతమైనటువంటి మంత్రం ఏంటంటే ఓం తన్నో దేవా పృథివీ తన్న ఆప ఇంద్రః శృణ్వంతు మరుతోహవం వచః మా సూనే భూమ సూర్యస్య సందృశీ భద్రం జీవంతో జరణామసీమహి. ఇది వేద మంత్రం. అంటే వేద మంత్రానికి శృతి ఉంటుంది, అనుదాత్త ఉదాత్తాలు ఉంటాయి.
అనుదాత్తాలు ఉంటాయి.
ఇవన్నీ కంపల్సరీ అంటే నేర్చుకుని చేసుకోవాలి. అంటే మనకు అది కావాలనుకున్నాం. దీని అర్థం ఏంటి? ఓం తన్నో దేవా పృథివీ తన్న ఆప ఇంద్రహ, మేము నిత్యము ఉదయించుచున్నటువంటి సూర్యుని చూస్తూ చిరకాలం జీవింతుము గాక. ఉదయిస్తున్నటువంటి సూర్యుని చూస్తూ చిరకాలము, చిరకాలము అంటే ఆఖరి శ్వాస వరకు కూడా జీవింతుముగాక. నేను దీవించాలి, దీర్ఘాయుష్మాన్ భవ అంటే మీరు చిరకాలం ఆయుష్మాన్ దీవించండి. ఇక్కడ మనకి మనమే ఈ మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా ఆయన్ని చూస్తూ చిరకాలము జీవించుగాక అంటే ఆయన ఆశీర్వదిస్తాడు అట్లా అని. స్వాధ్యాయ సత్సంగాలతో గడుపుచు యోగాభ్యాసం చేస్తూ పరిపక్వమగు వృద్ధాప్యం, పరిపక్వమగు వృద్ధాప్యం,
పరిపక్వ అగు అయినటువంటి వృద్ధాప్యం,
వృద్ధాప్యం పరిపక్వం అవ్వాలి. ఏదో మధ్యలో ఇబ్బందులతో కాకుండా సాధ్వాయ అంటే సాధువులు సత్సంగులతో మనం అనునిత్యం సత్సంగాలు చేసుకుంటూ యోగాభ్యాసాలు అంటే చిన్న చిన్న యోగా అభ్యాసాలు అవన్నీ చేస్తూ పరిపక్వమగు వృద్ధాప్యం అంటే ఇవన్నీ చేయడం ద్వారా ఎలాంటి ఇబ్బందులు లేని పండు, మామిడి పండు అంటే చెట్టుకి మామిడి పండు ఎలా అయితే పరిపక్వం అవుతుందో, అంటే చెట్టున పండినటువంటి పండు ఎంత రుచిగా ఉంటుందో పరిపక్వం మన జీవితం కూడా అంతే ఆస్వాదంగా ఉంటుంది. స్వాధీనయుత జీవితం అంటే మీ జీవితం మీ చేతుల్లో ఉంటుంది. డాక్టర్ల మీద మన వాళ్ళ మీద అర్థం మీద ఆధారపడక్కర్లేకుండా గడుపుదుము కాక, ముక్తికి చేరువదుము గాక. ఇది మంత్రమమ్మ.
అద్భుతం.
అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం సత్సంగాలు చేసుకోవాలి, నలుగురికి మంచి చేయాలి. అలాంటి వాళ్ళకి అవి చేస్తే మనం మన జీవితం దుర్భరం కాకుండా ఉంటుంది. అంటే కర్మలు చేసేసుకుని రేపొద్దున బాధపడిపోతాం కదా. అంటే ఈరోజు నాకేం కావట్లేదు, నేను బలంగా ఉన్నాను, కానీ ఈ బలం ఎప్పుడైతే తగ్గిందో ఇవన్నీ వచ్చి మీద పడిపోతాయి.
ఇవి తప్పు. మీకు వేదం చెప్పుద్దిగా, వేదంలో ఉంటుంది. వేదం తెలుసుంటే మీరు ఇలా జనాల్ని భయపెట్టి ఏం సాధిద్దామని, నిజమే గ్రహణం ఉంది, 10 మందికి మంచి చెప్పాలి, జాగ్రత్త పడండి. ఎలా జాగ్రత్త పడాలి అంటే ఒక్కొక్క ఆశ్రమ ధర్మాలలో ఒక్కొక్కటి చేసుకోవాలి. ఇప్పుడు అసలు మనం ప్రధానంగా ఇది అమావాస్య మహాలయ పక్షాల్లో వచ్చింది. ఇప్పుడు దీనికి సంబంధించి పితృకార్యాలు అంటే భద్రపద మాసంలో సృష్టిలో గణపతి రూపాంతరం చెందారు, ఒక రూపం తీసుకుంది. ఇప్పుడు వీళ్ళకి మన ముక్తిని మోక్షాన్ని ఇవ్వడానికి, మన జీవితంలో వస్తున్నటువంటి కష్టాలను ఎదుర్కోవడానికి మార్గాలు చెప్పాలి తప్ప గ్రహణం ఉంది అక్కడ ఎక్కడో పడుతుంది, దానికి ఎక్కడ మీరు ఏం చేసేద్దామని, ఏం చేయించేద్దామని, ఏం సాధించేసుకుంటామని అసలు ఏం భయపడక్కర్లేదు, ఏమీ భయపడక్కర్లేదు, అంతే
<laughs> ఏం భయపడక్కర్లేదు, ఇక్కడ లేదు, అసలు లేదు. పంచాంగ శ్రవణం చేస్తే ఉగాది నాడు తెలుస్తాయి ఇండియాలో ఉందా లేదా, ఉంటే ఏం చేయాలి
తెలుస్తుంది. అమ్మా అప్పుడు అది ముందే రాసి పెట్టేసి ఉంది. అవి ఏమన్నా ఉంటే ఎవరైతే పంచాంగ కర్తలు ఉన్నారో వాళ్ళు ముందే చెప్తారు.
రాసి పెట్టారు, క్యాలిక్యులేషన్స్ ద్వారా చేసేస్తారు.
అవి మనం ఆచరించాలి, భయపడిపోకండి. అంటే మిడిమిడి జ్ఞానంతో మేము వచ్చి మాట్లాడుతూ ఉంటాం, మా మాటలు మిమ్మల్ని ఒక్కొక్కసారి భయపెడుతూ ఉంటాం. ఇలాంటి వాటికి భయపడకుండా మీ దగ్గరలో అంటే అందుకనే మనకి ఇంటి పురోహితుడు, ఇంటి చాకలి ఉండాలి
ఒకళ్ళు ఉంటారు, వీళ్ళు ఉండేవాళ్ళు ఇంట్లో పంచాంగం కదా.
కంపల్సరీ.
ఇప్పుడు అసలు పంచాంగం అంటే ఏమిటి అనే వాళ్ళు కూడా లేకపోలేరు, ఎలా చూడాలో కూడా తెలియదు.
పెద్ద బాలశిక్ష, గరుడ పురాణం ఇలాంటివన్నీ ప్రతి ఇళ్లలోనూ ఉన్నాయి.
సరే ఉండాలి.
అంటే ఇప్పుడున్నటువంటి యూట్యూబ్లు లేవుగా అప్పట్లో, ఎలాగ జరిగిపోయినాయి. ఎన్నో సూర్యగ్రహణాలను చూసేసాంగా, ఎన్నో చంద్రగ్రహణాలు చూసాంగా. అంటే మనకి సామెత ఉంటుంది, ఏమీ తెలియనప్పుడు కాకరకాయ అన్నాడు, చదువు వార్చిన తర్వాత అన్నీ తెలిసిన తర్వాత కేకరకాయ, అలా ఉంది.
కేకరకే అన్నాడు. అవును.
అంటే జనాల్ని భయపెట్టేసి ఏం సాధించేద్దామని
సో మీరు ఏమి సాధించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇప్పుడు సాధించినా పర్యవసానాన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఫేస్ చేస్తాం,
రైట్. సూర్యగ్రహణం విషయం మర్చిపోదాం మనం, అసలు అలాంటివి ఏమీ లేవు, అసలు ఈ సంవత్సరమే లేవు, క్రోధినామ సంవత్సరంలో ఇండియాకి మాత్రం లేవు. రైట్. ఇక mahalaya amavasya, దీని గురించి అసలు సిసలు ప్రస్తావన దీని గురించే ఉండాలి. పాపం ఇది డీవియేట్ అయిపోతుంది. పితృదేవతలకి మనం చక్కగా చేసుకోవచ్చు కదా.
చేసుకోవాలి చేసుకోవాలి చాలా బాగా.
ఈ 15 రోజులు ఒకవేళ చేయని పక్షంలో 15వ రోజు అమావాస్య రోజు ఏం చేయొచ్చు?
చివరి రోజు అమావాస్య రోజు ఇంకా స్వయం పాక దానం, మనం ఏదైతే దానం చేస్తున్నామో దాన్ని మనం ముట్టకుండా ఉండడం, దానికోసం భక్తి శ్రద్ధలతో ఇప్పుడు ఈ చేసే కార్యక్రమం చాలా ఫలితాన్ని ఇవ్వాలి, పితృదేవతలకు మోక్షాన్ని ఇవ్వాలి, వాళ్ళకి ఉత్తమ గతులు కలిగి వాళ్ళ ఆశీర్వాదం పరిపూర్ణంగా మనకి లభించి మన జీవితంలో అభివృద్ధిని సాధించాలి. దీని మీద శ్రద్ధ పెట్టండి. ముందు నుంచే శ్రద్ధగా కావాల్సిన ఏర్పాట్లు చేసుకుని దానికి సంబంధించినటువంటి సద్బ్రాహ్మణుడు, అంటే బ్రాహ్మణుడు అంటే ఏదో జంధ్యం వేసుకుని గుళ్ళో పూజలు చేసేవాళ్ళు కాదు, జ్ఞానం ఉన్న వాళ్ళని బ్రాహ్మణులు అంటారు. అంటే ఇక్కడ మళ్ళీ వేదాన్ని ఎవరైతే పఠిస్తారో, వేద అధ్యయనం చేశారో వాళ్ళకి ఆ విధానం బాగా తెలుస్తుంది. మిమ్మల్ని ఆశీర్వదించినప్పుడు వాళ్ళ నోట్లో ఉన్నది వేదం కాబట్టి వాళ్ళు ఆశీర్వదిస్తే అది వేదం.
ఆ ఆశీర్వాదానికి ఇక తిరుగులేదు. అలాంటి వారి ఆశీర్వాదం తీసుకోండి, అలాంటి వాళ్ళని సత్కరించండి. వేదం నేర్చుకోవడానికి కావలసినటువంటి ఏర్పాట్లు, డిమాండ్ను మనం క్రియేట్ చేయగలిగితే సకల విద్యల సత్య పుస్తకం వేదం. అంటే ఇప్పుడు మనకి భగవద్గీతమ్మా ఏం తెలుస్తుంది భగవద్గీత చదివితే?
అసలు ఎలా మన నడవడికి ఎలా ఉండాలి, అసలు జీవన విధానం మొత్తం
అంతే అంతే అంతే. అలాగే రామాయణం చదివితే రాముల వారు ఎలా ప్రవర్తించారో తెలుస్తుంది. అవి బయటకు వెళితే, అంటే ఒక విద్యా వ్యవస్థ నుంచి బయటకు వెళితే మనకి ఇంకా ఒక బుద్ధిని తెరిపిస్తే తప్ప ఇంకేం కాదు. కానీ వేదం నేర్చుకుంటే గుండు సూది దగ్గర నుంచి విమానం దాకా ఎలా తయారు చేయాలి, ఎలా వ్యాపారం చేయాలి, నువ్వు ఎలా నీలో ఉన్న క్వాలిటీస్ని నువ్వు ఎలా ఎక్స్పోజ్ చేసి నువ్వు జీవించవచ్చు. వేదం నేర్చుకుంటే నువ్వు బయటకు వెళ్తే ఎలాగన్నా బ్రతుకుతావు. అందులో నువ్వు చేసేది సకల విద్యల సత్య పుస్తకము వేదం. అంటే భగవద్గీత అవన్నీ అవసరం లేదంటే అవసరం ఉంది, అవి మన హిందూ ధర్మానికి ప్రామాణికాలు. కానీ వేదం ప్రధానం. వేదం అంటే భగవంతుల పుట్టుకకు ముందు ఉంది వేదం. అందుకని వేదాన్ని ఆశ్రయించండి. వేదం చెప్పినట్టు మనం ఈ అమావాస్య పక్షాలను, పితృపక్షాలని భక్తి శ్రద్ధలతో కర్మ, శ్రాద్ధము అంటే శ్రద్ధతో చేసేటువంటి కర్మని వాళ్ళకి మోక్షాన్ని ఇస్తుంది, మనకి ముక్తిని ఇస్తుంది.
క్రతువు
ముక్తి మోక్షాన్ని ఇవ్వాలి కాబట్టి శ్రద్ధతో చేయండి, దాన ధర్మాలు చేయండి.
ఖచ్చితంగా. అద్భుతం సార్, చాలా చక్కగా వివరించారు, చక్కటి క్లారిటీ ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బోల్డంత భయభ్రాంతులకి గురవుతూ ఉన్నారు కాబట్టి వాటి నుంచి బయటపడండి. రైట్,
మీకు వేదానికి సంబంధించి అద్భుతమైనటువంటి విషయాలు ప్రతిదీ, అంటే జ్యోతిష్యం, మూఢనమ్మకం వీటి గురించి కూడా, అంటే వేదం ఏం చెప్తుంది,
వేదాంగం జ్యోతిష్యం మళ్ళీ మాట్లాడు
వేదంలో ఒక అంగం. అసలు మనిషి పేరు చెబితే ఆయన యొక్క గుణగణాలను బట్టి పుట్టిన సమయాన్ని తీయటం వేదంలో ఉంది,
నిష్ణాతులకు తెలుసు, అధ్యయనం చేసిన వాళ్ళకి తెలుసు.
తెలుస్తుంది. చెయ్యాలి. ఏదో అంటే నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంది, వేదం నేర్చుకోండి. వేదంలో జ్యోతిశాస్త్రం ఉంది, ప్రతిదీ పిన్ టు పిన్. రేపు ఏం జరుగుతుందో కూడా ఈజీగా చెప్పొచ్చు. అయిపోయిన గతాన్ని గురించి కాదు మాట్లాడేది, భవిష్యత్తుని దర్శించవచ్చు వేదం నేర్చుకుంటే.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. నమస్కారం.
సూర్యస్మిత.